హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవాది దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సర్వోన్నతుడు సర్వాధికారి అయిన పరిశుద్ధునికి కృతజ్ఞత స్తోత్రములు. వాక్యము వినడానికి చేరి ఉన్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడు ఈరోజు మనతో తన వాక్యము ద్వారా మాట్లాడబోతున్నటువంటి మాట 125వ కీర్తన. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని దేవాది దేవుడు ఈరోజు మనతో వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధుడు గొప్ప దేవుడు ఈరోజు మనకి ఏ సమస్యల్లో ఉన్నామో, ఏ స్థితిలో ఉన్నామో, ఏ కష్టంలో ఉన్నామో, దారి తెన్ను తెలియకుండా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులలో మనం ఉన్నామో, దేవుడు మన దగ్గరకు వచ్చి ఒక వాగ్దానం ఇస్తున్నాడండి. ఆయన ఏమని సెలవిస్తున్నాడు? ఎవరైతే యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నారో వారు ఎలా ఉన్నారు? యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీవు ఏ విధమైనటువంటి నమ్మిక, ఎవరి మీద నమ్మకం ఉంచి ఉన్నావు? రక్షణ పొందుకున్న దినము మొదలుకొని కూడా దేవాది దేవునిలో అనేక కార్యములు నీవు చూసుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ ప్రతి విషయంలో ఆయన సాక్షిగా నిలబడి ఆయన ఘనపరుస్తూ వస్తున్నావేమో దేవునిలో. అయినా కూడా ఇప్పుడు ప్రజెంట్ నీ దగ్గర ఉన్న ఏ సిచ్యువేషన్లో అయితే నువ్వు ఉన్నావో ఆ స్థితిలో ప్రభా నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను ఆదరించేవారు లేరు, నాకు నీ సహాయం తప్పకుండా కావాలి ప్రభా, ఎప్పుడు చేస్తావయ్యా అని దేవుని వైపు చూస్తూ అంగలార్చుచున్నారు, మొరపెడుతున్నామేమో మనము. అందుకే దేవుడు అంటున్నారు, నువ్వు నమ్మిక ఎవరి యందు ఉంచి ఉన్నావు? నీ రక్షణకు కారణమైన వాడి మీద ఉంచి ఉన్నావా? నీ కొరకు ప్రాణం పెట్టిన వాడి మీద ఉంచి ఉన్నావా? లేక నీ కొరకు సర్వమును త్యాగము చేసి రేపు పరలోక రాజ్యంలో చేర్చుకున్న వాడి మీద నీవు పెట్టి ఉన్నావా? ఇవన్నీ నేనే కదా చేసింది. మరి నా యందు నీవు నమ్మిక ఉంచితే నువ్వు ఎలా నిలబడాలి? అంతకుముందు నువ్వు రక్షణలోనికి వచ్చిన దినములో కూడా నేను నీ యొద్దకు వచ్చిన సమయంలో ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాను. దేనిని బట్టి? నువ్వు రక్షణ పొందుకొని నా రక్తం ద్వారా కడగబడి నువ్వు పరిశుద్ధతను అందుకొని విశ్వాసములో స్థిరంగా నిలబడము ద్వారా నేను చేసిన ప్రతి కార్యమును బట్టి నీలో దినదినము దినదినము ఒక్కొక్క కార్యమును బట్టి అంచెలంచెలుగా విశ్వాసము ఎదిగి ఉన్న సమయములో నువ్వు ఈ రోజున్న ఈ పరిస్థితికి కదిలిపోవు కదా. అయినా కూడా నేను నీ దగ్గరకు వచ్చి ఒక వాగ్దానం ఇస్తున్నాను. ఏంటిదనంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు, అంటే దేవుని యందు నమ్మిక ఉంచువారు కదలక సీయోను కొండ వలె నిత్యము నిలిచి ఉందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. కొండలు ఎక్కడైనా కదల్చబడతాయా అండి?
పర్వతములు ఎక్కడైనా కదల్చబడతాయా? సో ఉప్పెన వచ్చినా, వరద వచ్చినా, తుఫానే వచ్చినా, ఇంకెంత గాలి దుమారమే లేసినా చుట్టుపక్కల ఉన్నవన్నీ కదిలించబడి కొట్టుకొని పోతాయేమో కానీ కొండలు ఎప్పుడు స్థిరంగా నిలబడే ఉంటాయండి, ఎంత అలజడి జరిగినా. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నిజంగా నీకు విశ్వాసం ఉంటే, నువ్వు నన్ను ఆనుకొని జీవిస్తే, నువ్వు నా యందు నమ్మిక ఉంచితే, నేను చేసిన ప్రతి కార్యమును బట్టి నీవు ధ్యానిస్తూ, స్తుతిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాలో నువ్వు కొనసాగుతూ ఉంటే నీవు నా మీద ఎంత నమ్మకం ఉంచాలి, ఇంకెంత విశ్వాసం ఉంచాలి? యెహోవా యందు నమ్మిక ఉంచిన వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు కదా. సో నేను ఆ కార్యమును గురించి నీతో మాట్లాడుతున్నప్పుడు నిజంగా నీకు ఆ విశ్వాసమే ఉంటే, నువ్వు రక్షణ పొందుకున్న దినము నుంచి నా యందు నమ్మిక నిలిపికొని ఉంటే, నీకు ఇప్పుడు నేను సెలవిచ్చేది ఏమై ఉంది అని అంటే, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. సో నీ విశ్వాసం ఈరోజు నిన్ను కొండలాగా బలపరుస్తుందా, లేక గాలికి ఎగిరిపోయే ఒక పొట్టులాగా నిలబడిపోతుందా? ప్రశ్న నీకే వేస్తున్నాడు దేవుడు. నిజంగా ఈరోజు నేనున్న పరిస్థితుల్లో నేను ఎలా ఉన్నా ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రశ్నించుకోవాల్సినటువంటి ఒక పెద్ద జవాబుతో కూడినటువంటి ప్రశ్న మనకిస్తున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు దేవునిలో నిలబడి అడగాలి. దేవుడు ఏమంటున్నాడు? నా కార్యాలు ఇన్ని చూస్తున్నావు, నువ్వు ఇన్ని చేసావు, అన్నిట్లో నీ నిలబడి నా కొరకు నిలబడ్డ క్షణములో నువ్వు ఎలా ఉండాలి? కదలక నిత్యము నిలిచి సీయోను కొండ వలె ఉండాలి నువ్వు. కానీ నువ్వేమైపోతున్నావు? నువ్వు వచ్చిన సమస్యను చూసి, నీ స్థితిగతులను చూసి, అన్నిటినీ జయించిన వాడనైనా నాయందున్న నీ విశ్వాసము సన్నగిల్లిపోయి నువ్వు కృంగిపోతున్నావు. కానీ నేనంటున్నా, నీ విశ్వాసం ఎలా ఉండాలి అని అంటే నిత్యము నిలిచి సీయోను కొండ వలె ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయి. ప్రభా, ఇంకా ఒకవేళ నా విశ్వాసం కదలబడకుంటే, ఇంకా నా విశ్వాసం తక్కువగా ఉంటే నీలో ఎదిగించు ప్రభా, నీ వాక్యపు వెలుగులో నేను ఉండడానికి సహాయము చెయ్యి తండ్రి అని నువ్వు అడిగితే దానికి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట నిన్ను ధైర్యపరుస్తూ, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేము చుట్టూ ఏమున్నాయండి? పర్వతాలు ఉన్నాయి. అంటే కొండలు, పెద్ద పెద్ద పర్వతాలు, కదల్చబడని పర్వతాలు యెరూషలేము చుట్టూ ఉంది. ఆ యెరూషలేము చుట్టూ, ఆ యెరూషలేమే నీవైతే నీ చుట్టూ ఉన్న పర్వతమే నువ్వు ఉంచిన విశ్వాసమును బట్టి దేవాది దేవుని కృప నీకు తోడై ఉంది. అదే తర్వాత యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని ఈరోజు నీ దగ్గరకు వచ్చి ప్రియ చెల్లి, ప్రియ అక్క, ప్రియ సహోదరి, సహోదరుడా, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు ఆదరణనిస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్టు మీ చుట్టూ నేనున్నాను, కాబట్టి మీరు కృంగిపోని అవసరం లేదు. ఇది మొదలుకొని నేను చెప్తున్నా, నేనంటే దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ నేను ఉందును అని వాగ్దానం ఇస్తున్నాడు. రిసీవ్ చేసుకుందాం ఈ వాక్యాన్ని, అందుకుందాం. ప్రభా, నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నన్ను బలపరుస్తున్నావు, నన్ను ఆదరిస్తున్నావు ప్రభా. ఇంతవరకు నా విశ్వాసం ఏమై ఉన్నిందో నీకు మాత్రమే తెలుసు, నేను కూడా కనిపెట్టలేకపోయాను. కానీ ఈరోజు నా ఎదుటకు వచ్చి నాతో మాట్లాడేవు కనుక విశ్వాసములో నేను ఇంకా స్ట్రాంగ్గా నిలబడతాను ప్రభా. నీ యందు గురి కలిగి నిలబడతాను ప్రభా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఏమై ఉన్నారంట, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారని నువ్వు సెలవిచ్చిన విధముగా నేను నిలబడతాను ప్రభా. నిన్ను ఈరోజు దేవుని దగ్గర సరిదిద్దుకుంటే, దేవుని మీద ఆధారపడితే ఆ దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆయన ఎలా ఉండబోతున్నాడంట, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండబోతున్నాడు. సో దేవాది దేవుడు నీ చుట్టూ ఉండాలంటే నువ్వు కదల్చబడకూడదు. నువ్వు కదల్చబడకూడదు అని అంటే నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచాలి. ఇదే దేవుడు సెలవిస్తున్నాడు. ఇటు జీవవాక్యం మన దగ్గరకు వచ్చి చెప్పిన దేవాది దేవుడిని కనపరుస్తూ దేవుడు నన్ను ఎనలేని ధైర్యముతో నింపాడని సరిదిద్దుకుంటే గొప్ప దేవుడు ఈరోజు జవాబిచ్చి నిన్ను ఘనతకు కారణముగా లేవనెత్తుకొనబోతున్నాడు. ఇటు కృపా వాక్యం విన్న మనందరికీ దేవుడు తోడై ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.